అందరికీ నమస్కారం. ఇంతకుముందు తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకం తెలుగు పరిమళం నుండి మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, ప్రతిపదార్థాలు, భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు, అలాగే ప్రశ్న జవాబులు కూడా చెప్పుకోవడం జరిగింది. రెండవ పాఠమైనటువంటి బతుకు గంప పాఠం చెప్పుకున్నాం. భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు కూడా చెప్పుకున్నాం. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులు కూడా చెప్పుకోవడం జరిగింది. అలాగే మూడవ పాఠమైనటువంటి శతక మాధుర్యం, శతక మాధుర్యం పాఠం పద్యాలు, భావాలు, ప్రతిపదార్థాలు, భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు తరగతిలో శతక మాధుర్యం పాఠం ప్రశ్న జవాబులు చెప్పుకుందాం. శతక మాధుర్యం పాఠంలో వ్యక్తీకరణ సృజనాత్మకత అనే అంశం ఇచ్చాడు చూడండి. దానిలో కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు. ఆ ప్రశ్నలకు సమాధానాలు చూడండి. ఆ కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, సంస్కారం గొప్పదనం ఏమిటి? జవాబు, సత్యం అంటే నిజము, శీలం స్వభావం, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు. రెండవ ప్రశ్న, సత్ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? సత్ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? జవాబు, సత్ఫలితాలు పొందాలంటే మనిషికి మంచి ఆలోచనలు కలగాలి. ఆ ఆలోచనలను బట్టి మంచి మాటలు వస్తాయి. మంచి మాటలను బట్టి మంచి పనులు చేయటానికి వీలు కలుగుతుంది.
మంచి పనుల వల్ల సత్ఫలితాలు కలుగుతాయి. మూడవ ప్రశ్న, ధీరోత్తముల లక్షణాలు ఏవి? జవాబు, నీతివేత్తలు పొగిడినను నిందించినను సంపదలు నిలిచినను పోయినను మరణము అప్పుడే కలిగినను కల్పాంతము కలిగినను ధీర గుణము కలవారు న్యాయ మార్గమును ఎన్నడును వీడరు. ఆ చూడండి, కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, విద్యావంతులు ఎటువంటి గుణాలను కలిగి ఉంటారు? విద్యావంతులు ఎటువంటి గుణాలను కలిగి ఉంటారు? జవాబు, పరాక్రమం, శక్తి కలిగి ఉండటం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే. శాంత స్వభావాన్ని కలిగి ఉంటే తనలో మంచి చెడులను విచారించుకోవడానికి అవకాశం ఉంటుంది. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండడం జీవితంలో సంపద వంటిది. లజ్జను కలిగి జీవించడం సంజీవనం వంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచి వారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. రెండవ ప్రశ్న, వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలపండి. జవాబు, నిత్య జీవితంలో నైతిక విలువలను కాపాడుకోవాలంటే పరుషమైన మాటలు మాట్లాడరాదు. సత్యం అంటే నిజం, శీలం అంటే స్వభావం, ధర్మం అనే వాటిని ఆచరించాలి. అంటే నిజమునే మాట్లాడాలి, అబద్ధం ఆడరాదు, ధర్మంగా నడుచుకోవాలి, నీతిగా జీవించాలి. పరోపకారార్థమిదం శరీరం, పరోపకారార్థమిదం శరీరం అన్నట్లు ఇతరులకు ఉపకారం చేయాలి. నీతివేత్తలు పొగిడినను నిందించినను సంపదలు నిలిచినను పోయినను మరణము అప్పుడే కలిగినను కల్పాంతము కలిగినను ధీర గుణంతో న్యాయ మార్గాన్నే అనుసరించాలి. ఉన్నదానితో తృప్తి పడాలి.
ఎలా ప్రవర్తించాలంటే నైతిక విలువల ఆవశ్యకతను గుర్తించాలి. మూడవ ప్రశ్న, పాఠం ఆధారంగా పది నీతి వాక్యాలు రాయండి. జవాబు: ఒకటి, మంచివాడు సద్గుణాలను కలిగి ఉంటాడు. రెండవది, సత్యమునే పలకాలి, అబద్ధం ఆడరాదు. మూడు, ధర్మంగా నడుచుకోవాలి ధర్మంగా నడుచుకోవాలి. నాలుగు, పరుషమైన మాటలు మాట్లాడరాదు. ఐదు, మంచి స్వభావం అంటే శీలం కలిగి ఉండాలి. ఆరు, న్యాయ మార్గంలో పయనించాలి. ఏడు, వివేకం విచక్షణ కలిగి ఉండాలి. విచక్షణ అంటే మంచి చెడ్డలు తెలిసి కలిగి ఉండడం. ఎనిమిది, ధీర గుణం కలిగి ఉండాలి. ధీర గుణం అంటే ధైర్యం అనే గుణం కలిగి ఉండాలి. తొమ్మిది, గర్వం పనికిరాదు. పది, సజ్జనులతో సాంగత్యం చేయాలి, అంటే మంచివారితో స్నేహం చేయాలి. పదకొండు, వినయంతో మసలుకోవాలి. పన్నెండు, తనకున్న దానిలో తగినంత దానం చేయాలి. ఈ చూడండి, ఈ కింది ప్రశ్నలకు సృజనాత్మకంగా జవాబులు రాయండి. Creativity knowledge. ఒకటవ ప్రశ్న, మీ పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటన రాయండి. ఒకసారి ప్రశ్న చూడండి. మీ పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటన రాయండి. జవాబు: శీర్షిక కంఠస్థ పద్యాల పోటీలు. విద్యార్థిని విద్యార్థులకు విజ్ఞప్తి. ఈ సంవత్సరం మన పాఠశాలలో తేదీ అనగా ఏ తేదీ అయితే ఆ తేదీని వేసుకోవాలి. ఆదివారం ఉదయం పది గంటలకు కంఠస్థ పద్యాల పోటీలు జరుగును. విద్యార్థులకు ఈ పోటీలు రెండు భాగాలుగా విభజించి నిర్వహించబడును. ఒకటి, మొదటి భాగం జూనియర్స్ అంటే ఆరు ఏడు తరగతులు. రెండు, రెండవ భాగం సీనియర్స్ ఎనిమిది తొమ్మిది పది తరగతులు.
ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వబడును. ఈ బహుమతులు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవం రోజున ముఖ్య అతిథిచే ఇయ్యబడును. కనుక ఈ పద్యాల పోటీలకు ప్రతి విద్యార్థి పాల్గొనాలని విజ్ఞప్తి చేయడమైనది. ఇట్లు కన్వీనరు, సాంస్కృతిక విభాగము కామ ప్రభుత్వ పాఠశాల కామ విజయవాడ ఫుల్ స్టాప్. ఇటు వచ్చేసరికి ఎడంవైపు తేదీ, ఏ తేదీనైతే మనం పెడుతున్నామో ఆ తేదీ అక్కడ రాయాలి. రాసి కామా పెట్టాలి. Gandhinagar Vijayawada full stop, Gandhinagar comma Vijayawada full stop అని ఇలా ప్రకటన రాయాల్సి ఉంటుంది. రెండవ ప్రశ్న, పాఠంలో మీకు నచ్చిన ఏదైనా పద్యభావానికి తగిన నీతి కథ లేదా గేయం లేదా కవిత రాయండి. జవాబు, ఇక్కడ ఒక నీతి కథ చెప్పుకుందాం. ఈ కథ అందరికీ తెలిసినదే. సమయస్ఫూర్తి అనేదాన్ని ఆధారంగా చేసుకొని ఈ కథ ఇవ్వటం జరిగింది. ఒక మడుగులో మూడు చేపలు ఉన్నాయి. అందులో ఒక దాని పేరు దీర్ఘదర్శి, మరొక దాని పేరు ప్రాప్త కాలజ్ఞుడు, ఇంకొక దాని పేరు దీర్ఘసూత్రుడు. అవి ఒక మడుగులో సుఖంగా కాలం గడుపుతుంటే వేసవికాలం సమీపించింది. అది గమనించిన దీర్ఘదర్శి తక్కిన రెండింటితో, ఈ మడుగు చాలా చిన్నది, వేసవిలో ఎండిపోతుంది, కనుక ఎప్పుడూ ఎండిపోని పెద్ద మడుగులోకి వెళ్ళిపోదాం అంది. ఇది విని ప్రాప్తకాలజ్ఞుడు, వేసవి వస్తే ఈ మడుగు ఎండిపోతుందని ఎలా చెప్పగలం? ఒకవేళ ఎండిపోవడం నిజమైతే అప్పుడే ఏదో ఒక ఉపాయం తోచకపోతుందా? ఇప్పుడు ఈ మడుగు నిండుగా ఉంది, ఎప్పుడో కష్టం వస్తుందని ఇప్పుడు ఈ మడుగుని విడిచిపెట్టి వెళ్ళడం మంచిది కాదు అని పలికింది. దీర్ఘదర్శికి మాటలు నచ్చలేదు. వేసవిలో ఇక్కడ ఉండడం అపాయకరమని అనుకుంది. దీర్ఘదర్శి వెంటనే మడుగులోకి నీరు వచ్చే పిల్ల కాలువలోకి ప్రవేశించింది. అక్కడి నుండి పెద్ద కాలువలోకి, దానిలో నుండి సముద్రంలా ఉండే ఒక పెద్ద మడుగులోకి ప్రవేశించింది. అక్కడ నిశ్చింతంగా గడపసాగింది.
ఇంతలోనే వేసవికాలం రానే వచ్చింది. ఒక్కొక్క చెరువు ఎండిపోసాగింది. మరికొన్ని రోజులకు మడుగు దగ్గరికి వలలు పట్టుకొని జాలర్లు వచ్చారు. చేపలన్నీ తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. జాలర్లకు దొరికిపోయాయి. దొరికిన చేపలన్నింటినీ వారు ఒక తాడుకు గుత్తసాగారు. అది చూసి ప్రాప్తకాలజ్ఞుడు, అయ్యో పెద్ద చిక్కు వచ్చింది, అప్పుడు బాధపడుతూ కూర్చోక ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని తీవ్రంగా ఆలోచించింది. ఇంతలో చేపల గుచ్చిన తాడుతో అక్కడికి ఒక జాలరి వచ్చాడు. అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు, నేనిప్పుడు ఆ తాడును నోటితో కరచి పట్టుకుంటాను. జాలర్లు నన్ను చూసి గుచ్చబడిన చేపే అని అనుకుంటారు. తరువాత అతను వెళ్ళిపోయాక మంచి మడుగులోకి దూకి తప్పించుకుంటా అని అనుకుని అలాగే చేసింది. ఎలా తప్పించుకోవాలో అని అప్పటికప్పుడు ఆలోచిస్తున్న దీర్ఘసూత్రుని జాలర్లు పట్టుకుని తాడుకు గుచ్చి బుట్టలో వేసుకున్నారు. ఆ మడుగులో చేపలన్నింటినీ పట్టుకున్న జాలర్లు ఇళ్లకు బయలుదేరారు. వారికి దారిలో ఒక పెద్ద కాలువ కనబడింది. కర్రలతో ఉన్న చేపల్ని కడగటానికి జాలర్లు కాలువలోకి దిగారు. ప్రాప్తకాలజ్ఞుడు వెంటనే ఆ తాడును వదిలిపెట్టి జాలర్లకు అందకుండా కాలువలో మునిగి తప్పించుకుంది. చూసారా, ఆపద వస్తుందని ముందు చూపుతో దీర్ఘదర్శి తన ప్రాణాలను కాపాడుకుంది. సమయస్ఫూర్తితో ప్రాప్తకాలజ్ఞుడు తన ప్రాణాలను రక్షించుకుంది. మందబుద్ధితో నిర్లక్ష్యంతో దీర్ఘసూత్రుడు తన ప్రాణాలను పోగొట్టుకుంది. మన ప్రశ్నలో నీతి కథ, గేయం, కవిత రాయమని ఇచ్చారు కదా. ఇందులో కథ అయితే చాలా సులభంగా విద్యార్థులు రాయగలుగుతారు కాబట్టి కథను ఇవ్వటం జరిగింది. గేయం, కవిత కూడా రాయవచ్చు. ఇదండి శతక మాధుర్యం పాఠం ప్రశ్న జవాబులు పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. తరువాత తరగతిలో కొత్త పాఠ్యాంశాలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.